రైట్ చూడండి మేడం, ఓహోహో, totally festival collection, pure space silk fabric, only four double nine rupees లో ధర్మవరం ఐటమ్. ఎవరి ఇయర్ ఎంత తక్కువ ప్రైస్ లో అలా బాగున్నాయి వెరైటీ. సూపర్ లో సూపర్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో సహా సిక్స్ పీసెస్. కొంగు కొంగుకి టజల్స్ చాలా కొత్తగా వచ్చింది, న్యూ వెరైటీ న్యూ ఐటమ్. ఇక్కడ చూడు మొత్తం మీకు only seven forty nine rupees లో హెవీ వెరైటీ హెవీ క్వాలిటీ మన దగ్గర నుంచి తీసుకో. డిజైన్ చూడండి మేడం, చాలా న్యూ కొత్తగా వచ్చింది design, updated work all over. కింద ఇక్కడ చూడు మీరు మొత్తం pearls work, totally pearls work ఉన్నాయి. అలాగే మీకు కాంబినేషన్ ఖలాఖన్ లబడి మలై ప్యూర్ విస్కోస్ ఐటమ్ ఇది మనకి. ఫస్ట్ అయితే సాడీ లుక్ చూడండి మీరు, ఆల్ ఓవర్ సాడీ చూడండి మీరు, మొత్తం సూపర్ లో సూపర్ న్యూ డిజైన్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ లో ఇలాంటి ప్యాకింగ్ తో సహా మీషోలో ట్రిపుల్ నైన్ రూపీస్ నడుస్తుంది మోడల్. ఈసారి మన అక్క చెల్లెల కోసం ఇలా వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఒక గంటలో కూడా అయిపోతుంది, ఒక డేలో కూడా అయిపోతుంది. బాగా ప్రైస్. ఇక్కడ చూడు కలర్ చూడండి మేడం, కత్తి లాంటి colours. Two thirty nine rupees మాత్రమే మేడం. జస్ట్ మనకి టూ థర్టీ నైన్ రూపీస్ లో ఇంకా చాలా ధమాకాదార్ ప్రైజింగ్ తో సహా మన అక్క చెల్లెలు ఈజీ ఆరు వందల యాభై అమ్మాలి. నేను ట్రెడిషనల్ వేర్ ఐటమ్ ఇది ఇప్పుడు హిట్ అయింది. ఇది కూడా first six double nine rupees లో టూ థౌసండ్ పైన నడుస్తుంది model. Six double nine rupees లో మన దగ్గర నుంచి తీసుకో. ఇక్కడ చూడు సాడీ, ఇందులో కలర్ చెట్ చూడండి మేడం, కత్తి లాంటి కళ్ళు తిరగాలి నోటం పార్టీ వేర్ ఐటమ్స్. కలర్స్ చూడండి, పేస్టల్ కలర్స్. ఈ కలర్స్ కట్టుకున్న తర్వాత మన అక్క చెల్లెలు ఇంగ్లీష్ లో hello hi. New variety pure Rashmika silk పట్టు ఇది మనకి. Hello everyone, once again welcome back to S M Textiles. ఇప్పుడు అయితే మన అక్క చెల్లెల కోసం నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ thanks. Last వీడియోలో కూడా చాలా బాగా రెస్పాన్స్, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను ఆఫ్లైన్లో కొన్ని కొంచెం బిజీ ఉన్నాయి కాబట్టి వీడియో అయితే షూట్ చేయలేదు. మన అక్క చెల్లెలకి డిమాండ్ ఉన్నాయి కాబట్టి నేను అప్డేట్ చేయాలి వాళ్ళకి, కాబట్టి నేను మంచి వీడియో ఈసారి మన అక్క చెల్లెల కోసం ప్రతి ఒక్కసారి ఏదైనా డిఫరెంట్ ఉన్నాయి, అలాగే ఈసారి కూడా ఏదైనా different variety different item challenging prices తో సహా తీసుకువచ్చిన. లాభం కావాలంటే మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఏమంటే కొంచెం డేస్ తర్వాత దసరా స్టార్ట్ అవుతుంది. మన అక్క చెల్లెలు ఈసారి ఇప్పుడు నుంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. కరెక్ట్ టైం ఉన్నాయి, ఒక five to ten thousand purchase చేయండి, బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఇప్పుడు కరెక్ట్ టైం ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ ఇలాంటి ఐటమ్స్ చాలా తీసుకువచ్చిన లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇంకా అడ్రస్ కూడా పాత కస్టమర్స్ అందరికీ తెలుసు, కొత్త కస్టమర్స్ కోసం మళ్ళీ అడ్రస్ కూడా చెప్తా. చాలా ఈజీ ఉన్నాయి. హైదరాబాద్ లో madina market లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ ఉన్నాయి. ఆ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ అయితే లొకేటెడ్ ఉన్న ఎస్ఎం టెక్స్టైల్స్ అంటే ప్యూర్ wholesale షాప్ ఉన్నాయి, జెన్యూన్ షాప్ ఉన్నాయి. మీకు ఆన్లైన్ పర్చేసింగ్ మీ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ మెన్షన్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి. చాలా బెస్ట్ వీడియో. దసరాలో లాభం కావాలంటే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా మన దగ్గర జిఎస్టీ కూడా ఏముండదు, ఎక్స్ట్రా చార్జెస్ కూడా ఏముండదు. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. నీకు ఏం చెప్పినా ఈసారి టోటల్లీ ధమాకా ఉన్న ఫస్ట్ నుంచి ధమాకా ఉన్న ఇక్కడ చూడు మీరు ప్యూర్ ధర్మవరం ఐటమ్. ఇప్పుడు వరకు నేను వెయ్యి రూపాయలు అమ్మిన వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లుక్ చూడండి మీరు, చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ తో సహా సాడీ లుక్ చూడండి madam. Original quality original variety మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న ధమాకాదార్ ప్రైజింగ్ తో సహా ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. రిచ్ కొంగులో డిజైన్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీ చూడండి. నా దగ్గర వచ్చిన అంటే క్వాలిటీ మెయిన్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ. ఇది మీకు వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి కలర్స్, డిజైన్స్ అంటే టాప్. మన అక్క చెల్లెలు వెయ్యి రూపాయలు కాదు ఎయిట్ ఫిఫ్టీ కూడా అమ్మినా అంటే చాలు. నేనేం చెప్పినా నీకు ఈసారి కరెక్ట్ టైం నడుస్తుంది. మళ్ళీ మన అక్క చెల్లెల కోసం నేను కరెక్ట్ సేల్ కూడా తీసుకొచ్చిన. దీనికి ప్రైస్ మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా ధమాకా price only four double nine rupees మాత్రమే sir. Only four double nine rupees లో ధర్మవరం ఐటమ్. ఎవరి ఇయర్ ఎంత తక్కువ ప్రైస్ లో ఎంత మంచి variety. Offer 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 four double nine rupees మాత్రమే మేడం. ఇక్కడ చూడు ఏం క్వాలిటీ, ఏం వెరైటీ, ఏం item. Only four double nine rupees కి నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ధమాకా సేల్ ఉన్నాయి, తొందరగా షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Only four double nine rupees మాత్రమే. ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం. ఫస్ట్ అయితే కొంగు, కొంగుకి టజల్స్ చాలా కొత్తగా వచ్చింది. న్యూ వెరైటీ, న్యూ ఐటమ్. ఇక్కడ చూడు మొత్తం మీకు పెద్ద బార్డర్ తో సహా కింద నీకు జరీ స్టైల్ లైన్స్ ఉన్నాయి, ఫ్లవర్ డిజైన్స్ తో సహా కట్టుకున్న తర్వాత చాలా గ్రాండ్ గా లుక్ వస్తుంది. చాలా బాగున్నాయి, హెవీ క్వాలిటీ, హెవీ వెరైటీ. అలాగే దీనికి జాకెట్ కూడా చూడండి, నార్మల్ కాదు, ఇట్లాంటి ప్రింటింగ్ జాకెట్ ఉన్నాయి. ఆరు పీసెస్ తీస్తాడు ఉన్నాయి, చాలా బాగున్నాయి. హెవీ పళ్ళుకి టజల్స్ తో సహా న్యూ వెరైటీ, న్యూ ఐటమ్. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న డైరెక్ట్ ప్రైస్. ఇక్కడ చూడు మీరు కలర్స్, డిజైన్స్, వెరైటీ అంటే చాలా బాగున్నాయి. సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ధమాకా price only two double nine rupees మాత్రమే మేడం. ఇంకా ఒకటి కొంచెం different new variety, new item, new concept. మొత్తం ఇది డోలా కాదు, చాలా సాఫ్ట్ వెరైటీ. ఫస్ట్ అయితే లుక్ చూడండి, లుక్ వైజ్ ఐటమ్ ఉన్నాయి. చాలా రిచ్ కొంగు. ఇక్కడ చూడు మీరు ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ డిజైన్ చూడండి మేడం, చాలా న్యూ కొత్తగా వచ్చింది డిజైన్, అప్డేటెడ్ వర్జన్. పైన కింద రెండు సైడ్ కూడా చిన్న బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ సారీ. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా అలాగే ఎయిట్ పీసెస్ తీసాడు ఉన్నాయి. ఫస్ట్ అయితే కలర్స్ చూడండి మేడం, ఎంత టాప్ ఉన్నాయి. New colours, new variety, new item. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా చాలా చాలా బాగున్నాయి. వెరైటీ అంటే టాప్ వెరైటీ. దీని ప్రైస్ వచ్చేసి ధమాకా price, soft quality, soft variety. నేను ఇస్తున్నా only three zero nine rupees మాత్రమే madam, only three zero nine rupees. ఇంకొకటి స్పేస్ సిల్క్, లాస్ట్ వీడియోలో పెట్టిన వెరైటీ ఇది చాలా వైరల్ అయింది ఐటమ్. ఎంత బాగా రెస్పాన్స్ వచ్చింది నాకు, చాలా చాలా మంచి వెరైటీ. ఇక్కడ చూడు మీకు ప్లేన్ స్పేస్ సిల్క్ శారీ పైన మీకు మోతీ వర్క్ బ్లౌజ్. ఇక్కడ చూడు ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్ చూడండి మేడం, ఒరిజినల్ ఐటమ్ ఇది, కాపీ కాపీ కాదు. ప్లేన్ శారీ పైన ఇట్లాంటి మోతీ వర్క్, టోటల్లీ ఫుల్ మోతీ వర్క్, ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు కూడా తీసుకొచ్చిన. మీకు ఏం కావాలి తొందరగా స్క్రీన్ షాట్ పెట్టండి, తొందరగా బుక్ చేయండి. ఎందుకంటే ఈ ఐటమ్ ఆల్రెడీ చాలా కస్టమర్ ప్రీ బుక్ కూడా చేసిన. ఇట్లాంటి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయి వెరైటీ. సూపర్ లో సూపర్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో సహా సిక్స్ పీసెస్ దిస్తాడు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం only four sixty nine rupees మాత్రమే మేడం. జస్ట్ మనకి ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్. ఇంకా ఒకటే.
ఇదే కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఐటమ్, సూపర్లో సూపర్. ఇక్కడ చూడు మీరు, ఇలాంటి వెరైటీస్ తీసుకున్నాం అంటే ఫాస్ట్గా టకాటకా పోతుంది. హరియప్గా ఇలాంటి వెరైటీస్ కావాలంటే తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇప్పుడు నడుస్తుంది డిజైన్ ఇది, jumping design, all over light weight fabric ఉన్నది. నా దగ్గర వచ్చిన అంటే మెయిన్ ఫస్ట్ అయితే క్వాలిటీ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఇట్లాంటి జాకెట్ హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉన్నాయి. ఇదే కూడా ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. దీంట్లో కలర్ చెక్ చూడండి ఎంత బాగున్నాయి, టాప్ టు టాప్ కలర్స్ ఉన్నాయి ఆరు కూడా. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం challenging price, new design, jumping design తో సహా తీసుకొచ్చిన. దీని ప్రైస్ వచ్చేసి ధూమ్ ధడాకా price only four seventy five rupees మాత్రమే మేడం. కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఇంకా ఒకటే పల్స్ వర్క్లో న్యూ కలర్స్, ఈసారి మాత్రం న్యూ కలర్స్తో సహా తీసుకొచ్చిన. Totally all over pearls work, పళ్ళుకి tassels, ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మేడం. మొత్తం నీకు ఇగో ఫస్ట్ అయితే కొంగు, కొంగుకి టజల్స్ ఆల్ ఓవర్ కింద ఇక్కడ చూడు మీరు, మొత్తం pearls work, totally pearls work ఉన్నాయి. అలాగే మీకు కాంబినేషన్ కూడా న్యూ, వెరైటీ కూడా న్యూ, కలర్స్ కూడా న్యూ తీసుకొచ్చిన. ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి కాంబినేషన్ జాకెట్ ఉన్నాయి. ఇందులో కలర్ చేంజ్ చూడండి మేడం, న్యూ కలర్స్ అంటే ఇలా ఉండాలి, మొత్తం టోటల్లీ న్యూ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు కలర్స్, డిజైన్స్, కాంబినేషన్ చాలా బాగున్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే ధమాకా ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి మన అక్క చెల్లెల కోసం only four sixty five rupees మాత్రమే. జస్ట్ మనకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఇంకా ఒకటే జర్మన్ జరీ మలేషియన్ పట్టు, చాలా రిచ్ లుకింగ్ శారీ, సిల్వర్ వివింగ్ తో సహా శారీ లుక్ చూడండి మేడం. ఇగో ఫస్ట్ అయితే కొంగు, ఇట్లాంటి రిచ్ కొంగు, మొత్తం సిల్వర్ వీవింగ్ ఉన్న totally light weight. Back side చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా మంచి ఫినిషింగ్ తో సహా. నేనేమి చెప్పినా క్వాలిటీ ఉండాలి, మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్ లో కావాలంటే తొందరగా ఎస్ఎం టెక్స్టైల్స్ కి రావాలి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్, ఇందులో కూడా కలర్ చేసి చూడండి మేడం. pattu sarees లో ఇలాంటి కలర్స్ ఎవ్వరు ఇయరు. సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి, కొత్త కలర్స్ తో సహా, కొత్త వెరైటీ, కొత్త మోడల్. నేను మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైస్, మన అక్క చెల్లెలు ఆరు వందల యాభై అమ్మాలి, నేను ఇస్తున్నా only four sixty nine rupees మాత్రమే madam. Only four sixty nine rupees లో ఎంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి ఈ వెరైటీ చూడండి మేడం, హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది షిఫాన్ ఇఫాన్ కాదు, హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా, చాలా బాగున్నాయి. మన అక్క చెల్లెలు టూ ఫిఫ్టీ అమ్మినా అంటే చాలా డైలీ వంద sarees పోతుంది. ఇంత బాగా ఇంత మంచి క్వాలిటీ ఉన్నది. ఫస్ట్ అయితే శారీ లుక్ చూడండి మీరు. ఇగో ఇట్లాంటి ఫస్ట్ అయితే బ్లౌజ్ ఉన్నాయి, ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి, క్యాట్లాగ్ డిజైన్ ఉన్నాయి మొత్తం నీకు. హెవీ జార్జెట్ సాఫ్ట్ బట్ట క్వాలిటీతో సహా టూ ఫిఫ్టీ అమ్మినా అంటే చాలు. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఛాలెంజింగ్ ప్రైస్. ఇట్లాంటి కొంగు కూడా ఉన్నాయి నా దగ్గర, సిక్స్ థర్టీ కటింగ్ ఖచ్చితంగా ఉన్నాయి. అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే colours, light colours, dark colour చాలా ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న ధమాకా price one seventy five rupees మాత్రమే మేడం. ఈ వెరైటీ ఈ ప్రైస్ లో ఎవరి ఇయర్ ఎంత గ్యారంటీ చెప్తా. Heavy georgette quality one seventy five rupees మాత్రమే. ఇంకొకటి వెరైటీ చూడండి, అబ్బా సూపర్ లో సూపర్, ఖలాఖన్ లబడి మలై ప్యూర్ విస్కోస్ ఐటమ్ ఇది మనకి. ఫస్ట్ అయితే సారీ లుక్ చూడండి మీరు, ఎంత హెవీ వెరైటీ, ఎంత హెవీ ఐటమ్, ఎంత మంచి డిజైన్ మార్కెట్ లో దొరుకు. ఫస్ట్ అయితే లుక్ చూడండి మీరు, ఇగో ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడండి madam, looking like a wow item. Pure viscose, మధ్యలో మొత్తం జరీ, పైన కింద రెండు సెట్ కూడా జరీ బార్డర్స్ ఉన్నది. మొత్తం ఆల్ ఓవర్ జరీ బార్డర్. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఒకసారి కలర్ చార్ట్ చూపిస్తా చూడండి. ఒక టూ డిజైన్స్ చూపిస్తా, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, సూపర్ లో super variety, super of item, pure viscose తో సహా సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఇందులో ఇంకొకటి డిజైన్ కూడా చూపిస్తా. ఇగో ఇదే కూడా చూడండి మేడం, ఎంత బాగున్నాయి, సూపర్ డిజైన్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఇందులో కూడా అలాగే ఏ ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ధమాకా ప్రైస్, ప్యూర్ విస్కోస్ వెరైటీ మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా only three sixty nine rupees మాత్రమే. ఇంకొకటి బర్బరీ, ఇక్కడ చూడు మీరు, న్యూ డిజైన్ న్యూ వెరైటీ. ఇది కూడా మొత్తం డబల్ వీవింగ్ ఉన్నాయి. ఇక్కడ చూడు మేడం, మీకు ఒకటే ఇది ఉన్నాయి, ఇంకా ఒకటే ఇది zari weaving, digital weaving, double weaving ఉన్నాయి. శారీ లుక్ చూడండి, మీకు పట్టు స్టైల్ శారీ ఉన్నది మనకి. ఆల్ ఓవర్ గా శారీ లుక్ చూపిస్తా చూడండి మీరు. ఇగో కొంగు, కొంగుకి టజల్స్, ఆల్ ఓవర్ శారీ చూడండి మీరు, మొత్తం సూపర్ లో సూపర్ న్యూ డిజైన్ ఉన్నాయి. అలాగే మీకు బార్డర్ కలర్ లో ఇట్లాంటి బూటా బూటా జాకెట్ ఉన్నాయి. ఇందులో కూడా ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. కలర్స్ చూడండి మేడం, అబ్బా కళ్ళు తిరగాలి, నోట్లో నీళ్ళు రావాలి, అందరు మైండ్ బ్లాక్ అయిపోవాలి, అలాంటి కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, సూపర్ లో సూపర్ కలర్స్ చూడండి మీరు. క్లారిటీగా చూపిస్తాం మన అక్క చెల్లెల కోసం. డిజైన్స్ కొంచెం మారితే వేరే వేరే డిజైన్స్ వస్తుంది. ఇట్లాంటి ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. బర్బరీ ప్రైస్ మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా ధమాకా price only three double nine rupees మాత్రమే madam. Challenging price three double nine rupees లో ఇంత హెవీ వెరైటీ, ఇంత హెవీ ఐటమ్ ఎవ్వరు ఇయ్యరు. ఇంకా ఒకటే సప్నా మాస్క్రే ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయి. Pastel colours and dark colours తో సహా తీసుకొచ్చిన శారీ లుక్ చూడండి మీరు. ఇగో కొంగు చూడు, ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ డిజైన్ కూడా చూడండి మేడం, చాలా న్యూ కొత్తగా వచ్చింది డిజైన్. పైన కింద సాటిన్ స్టైల్ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, అలాగే ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. సూపర్ లో సూపర్ వెరైటీ. ఇందులో కలర్ చార్ట్ చూడండి, లైట్ కలర్స్ లో ఇట్లాంటి సిక్స్ పీసెస్ తీసాడు ఉన్నాయి. అలాగే డార్క్ కలర్ లో కూడా ఇట్లాంటి సిక్స్ పీసెస్ తీస్తాడు ఉన్నాయి. ఇక్కడ చూడు అబ్బా, సూపర్ లో సూపర్ ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే మేడం. ఇక్కడ చూడు మీరు క్వాలిటీ చూడండి, ఏం క్వాలిటీ, ఏం వెరైటీ, ఏం ప్రైస్ తో తీసుకొచ్చిన only two eighty nine rupees మాత్రమే. ఇంకొకటి వర్క్ బ్లౌజ్ లో టూ డీ షేడ్ లో చాలా బాగున్నాయి. ఇది కూడా ఇగో ఇట్లాంటి మొత్తం మీకు టూ డీ షేడ్ లో కింద నీకు సీక్వెన్స్ ఉన్నాయి, ప్లస్ కొంగుకి టజల్స్ ఉన్నాయి. ఈ వెరైటీ కావాలంటే తొందరగా రావాలి, తీసుకొని వెళ్ళిపోవాలి. ఇలాంటి వెరైటీస్ ఎలా వస్తుంది ఎలా పోతుంది. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఇలాంటి మంచి వెరైటీ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకొకటి ఈ వెరైటీ చూడండి, మలైలాగా బట్ట ఉన్నాయి. ఇది వెరైటీ సేమ్ నేను ఇప్పుడు వరకు త్రీ ఫిఫ్టీ అమ్మినా, ఈ సారీ ధమాకాదార్ ప్రైజింగ్తో సహా తీసుకొచ్చిన శారీ లుక్ చూడండి. ఇగో చూడండి, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీలో మధ్యలో మొత్తం సాటిన్ లైన్స్ వస్తుంది. చాలా బాగున్నాయి. డిజైన్ కూడా చూడండి మేడం, బటర్ఫ్లై డిజైన్ ఉన్నాయి, సూపర్ లో సూపర్ డిజైన్. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ చూడండి, ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర. ఒక Ten to twelve designs available ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ లో ఎయిట్ ఎయిట్ పీసెస్ డిసైడ్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్ తో సహా తీసుకొచ్చిన నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఓన్లీ టు ఓన్లీ. ఇక్కడ చూడు మీరు, లైట్ కలర్స్ కూడా ఎంత బాగున్నాయి, ప్రీమియం కలర్స్ ఉన్నాయి. ఇట్లాంటి కొంచెం డిఫరెంట్ డిజైన్ కూడా ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి. ఈ డిజైన్ కూడా సూపర్ లో సూపర్ అప్డేటెడ్ వెరైటీ, అప్డేటెడ్ అంటే మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా only two sixty five rupees మాత్రమే మేడం. చాలా బండల్స్, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, only two sixty five rupees మాత్రమే. ఇంకొకటి వెరైటీ చూడండి, pure to pure Mangalagiri silk viral item ఇది మనకి. సాడీ లుక్ చూడండి మీకు ఇక్కడ చూడు, all over rich looking sari, silver weaving తో సహా సాఫ్ట్ క్వాలిటీ. ఇట్లాంటి బ్రాకెట్ బ్లౌజ్, తర్వాత మీకు ఇట్లాంటి కొంగు డిజైన్ ఉన్నాయి. ఇందులో కూడా ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. కలర్స్ చూడండి మేడం, చాలా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా ఛాలెంజింగ్ ప్రైస్. ఇక్కడ చూడు, ఈసారి ఒక్కటేసారి ఈ ప్రైస్ లో తీసుకోవచ్చు. నేను మొత్తం ఒక పార్సల్ ఫ్రీ ఇస్తా మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా only three double nine rupees మాత్రమే madam. Heavy quality, heavy variety, three ninety nine rupees లో తీసుకోవచ్చు. ఇంకొకటి వెరైటీ చూడండి, అబ్బా సూపర్ ఆన్లైన్ హిట్ అయింది ఐటమ్ ఇది మనకి. ఇక్కడ చూడు, ఓహోహో సూపర్ లో super bandhani design, super item ఇది మేడం. ఈ ఐటమ్ కోసం డైలీ వంద పైన కాల్ వస్తుంది. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే కొంగు చూడండి శారీది, మీకు ఇట్లాంటి రిచ్ కొంగు, ఆల్ ఓవర్ శారీ చూడండి, అబ్బా బ్యూటిఫుల్ ఎక్సలెంట్ శారీ ఇది మనకి. ఇక్కడ చూడు, కింద ఇట్లాంటి పెద్ద బార్డర్, పైన కూడా చిన్న బ్యూటిఫుల్ బార్డర్ ఉన్నాయి. మొత్తం టూ డీ షేడ్ లో బాందిని డిజైన్, ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఒకసారి కలర్ చార్ట్ చూడండి మేడం, టాప్ లో టాప్ కలర్స్ ఉన్నాయి, ఎయిట్ కి కూడా టాప్ కలర్స్ ఉన్నాయి. ప్రైసింగ్ the మాట చేసిన అంటే ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా మీషోలో ట్రిపుల్ నైన్ రూపీస్ నడుస్తుంది మోడల్. ఈసారి మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మేడం. కేవలం నాలుగు వందల యాభైలో ఇంత హెవీ వెరైటీ తీసుకోవచ్చు మన దగ్గర నుంచి. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ ఓపెన్ బార్డర్లో, ఇదే కూడా బాగా హిట్ అయింది ఐటమ్. ఇక్కడ చూడు ఎంత గ్రాండ్ లుకింగ్ శారీ. ఇగో ఫస్ట్ అయితే రిచ్ కొంగు, ఆల్ ఓవర్ మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి. Exclusive variety, premium quality, open border లో కలంకారీ డిజైన్, ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ కావాలంటే తొందరగా తొందరగా స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేయండి. మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఇదే వెరైటీ కావాలంటే నా దగ్గర ఉండదు, ఎందుకంటే నా దగ్గర గ్రూప్లో ట్వంటీ థౌసండ్ పైన కస్టమర్స్ ఉన్నాయి. ఇలా వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఒక గంటలో కూడా అయిపోతుంది, ఒక డేలో కూడా అయిపోతుంది. మీకు తొందరగా ఫాస్ట్గా హరియప్గా స్క్రీన్ షాట్ పెట్టండి, ఫాస్ట్గా బుక్ చేయండి. ఇలాంటి మంచి వెరైటీ నేను ఇస్తున్నా only four sixty nine rupees మాత్రమే madam. Challenging price four sixty nine rupees. ఇంకొకటి విస్కోస్, ఓహో కలర్స్ చూడండి మేడం, అబ్బా టాప్ లో టాప్ కలర్స్, ప్యూర్ విస్కోస్. ఈసారి ఈ ఐటమ్ లో కొంచెం డిఫరెంట్ బార్డర్, ఇక్కడ చూడు బార్డర్ లో కొంచెం డిఫరెంట్ డిజైన్ అయితే తీసుకొచ్చిన. లాస్ట్ టైం కూడా చాలా బల్క్ లో బల్క్ లో ఆర్డర్స్ ఉన్నాయి ఈ ఐటమ్ కి, కాబట్టి అప్డేట్ చేసిన కొంచెం. ఫస్ట్ అయితే ఇట్లాంటి కొంగు, rich looking sari, looking like a wow item ఇది. మొత్తం ఆల్ ఓవర్ వివింగ్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీకు మొత్తం టోటల్లీ వివింగ్, మొత్తం చాలా మంచి ఫినిషింగ్తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. అలాగే మీకు ఇట్లాంటి రెండు చేయికి బి హెవీ వర్క్ జాకెట్, ఇలాంటి జాకెట్ తీసుకున్నా అంటే నాలుగు యాభై పైన కానీ జాకెట్ ఉన్నాయి. నేను ఇస్తున్న శారీ విత్ బ్లౌజ్ విత్ జాకెట్తో సహా మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైస్. ఇక్కడ చూడు కలర్ చూడండి మేడం, కత్తి లాంటి కలర్స్, నోట్లో నీళ్ళు రావాలి అలాంటి కలర్స్ ఉన్నాయి. సిక్స్కి సిక్స్ టాప్ కలర్స్. నేను ఇస్తున్న వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్ మన అక్క చెల్లెల కోసం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే మేడం. జస్ట్ మనకి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్లో హెవీ వెరైటీ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం, బంగారం ఐటమ్ వెండి ధర ప్రైస్ తీసుకొచ్చిన మొత్తం శారీస్ చూడండి మేడం, ఇంత బాగున్నాయి, సూపర్ లో సూపర్ ఐటమ్. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా, తర్వాత నీకు రేట్ కూడా షాకింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. హైలైట్ బార్డర్ ఉన్నాయి, సాఫ్ట్ బట్టా క్వాలిటీతో సహా శారీ లుక్ చూడండి మీకు, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి, అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. దీనికి మొత్తం శారీ లుక్ చూడండి మేడం, ఇట్లాంటి ఆల్ ఓవర్ క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయి, సాఫ్ట్ వెరైటీ, సాఫ్ట్ ఐటమ్. నేను ఇస్తున్న బంగారం ఐటమ్ వెండి ధర ప్రైస్ లో ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మేడం. ఓన్లీ టు ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో ఇంత హెవీ, ఇంత ఫ్యాన్సీ వెరైటీ మన దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటే, ఇప్పుడు వరకు ఇదే వెరైటీ క్యాట్లాగ్లో three fifty three fifty rupees అమ్మిన వెరైటీ ఉన్నాయి. ఈసారి ఈ వెరైటీ కూడా ధమాకా ప్రైస్ సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడు మీరు, హెవీ జార్జెట్, జార్జెట్ కాదు హెవీ జార్జెట్ క్వాలిటీ, ఇట్లాంటి క్లో మీకు జాకెట్ ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి రిచ్ కొంగు, ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్ మొత్తం పోచంపల్లి డిజైన్స్ సహా. ఇందులో కూడా చాలా డిజైన్స్, చాలా కలర్స్. ఇగో చూడు మీరు ఎంత బాగున్నాయి colours, designs, light colours, dark colours. Three fifty catalogue లో అమ్మిన వెరైటీ ఈసారి నేను ఇస్తున్నా only two thirty nine rupees మాత్రమే మేడం. జస్ట్ మనకి టూ థర్టీ నైన్ రూపీస్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, వంద పైన డిజైన్స్ ప్రతి ఒక్కసారి నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నేను ఇస్తున్నా only two thirty nine rupees మాత్రమే. ఇంకొకటి ఈ వెరైటీ చూడండి మేడం, అబ్బా సూపర్లో సూపర్ హిట్ అయింది వెరైటీ. ఇది కూడా వేలలో sarees అమ్మిన వెరైటీ. ఫస్ట్ అయితే లుక్ చూడండి శారీది మీరు, ఎంత బాగున్నాయి డిజైన్ చూడండి, న్యూ డిజైన్స్ తో సహా మొత్తం ఎంత బాగున్న ఫినిషింగ్ కూడా. శారీ లుక్ చూడండి మీరు, రిచ్ కొంగు, రిచ్ బ్లౌజ్. ఇక్కడ చూడు మీరు, ఫస్ట్ అయితే ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మొత్తం నీకు సూపర్ బూటా బూటా స్టైల్లో ఇట్లాంటి మొత్తం డిజైన్. బార్డర్ కూడా చూడండి, ఓపెన్ బార్డర్ లో కలంకారీ డిజైన్. అలాగే మీకు ఇట్లాంటి పైన కూడా చిన్న బార్డర్ ఉన్నాయి, కట్టుకున్న తర్వాత చాలా గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. జాకెట్ కూడా చూడండి ఎంత ప్రీమియం ఫోల్డింగ్ తో సహా తీసుకొచ్చిన ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ జాకెట్ డిజైన్ చూడండి మేడం. ఇగో ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ జాకెట్ డిజైన్ ఉన్నాయి. ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి న్యూ కలర్ చార్ట్ తో సహా. కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి, ప్రీమియం ఎక్స్క్లూజివ్ కలర్స్ మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న ధమాకాదార్ ప్రైజింగ్ తో సహా మన అక్క చెల్లెలు ఈజీ ఆరు వందల యాభై అమ్మాలి. నేను ఇస్తున్న only four seventy five rupees మాత్రమే madam. Challenging price four seventy five రూపీస్లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీస్ మన దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటే party wear traditional wear item, ఇది ఇప్పుడు హిట్ అయింది. ఇది కూడా ఫస్ట్ అయితే శారీ లుక్ చూపిస్తా, తర్వాత రేట్ కూడా షాకింగ్ ప్రైస్ తో తీసుకొచ్చిన ఒరిజినల్ క్రంచీ ఫ్యాబ్రిక్ తో సహా శారీ చూడండి మేడం. అబ్బా సూపర్ లో సూపర్ ఐటమ్.
ఒరిజినల్ అంటే ఇలా ఉండాలి, pure fabric, pure variety, pure item. నేను ఇస్తున్నా చాలా చాలా తక్కువ ప్రైస్. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇక్కడ చూడు, పైన కింద totally embroidery work jacket sari ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ ఇందులో త్రీ కలర్స్ తీసుకొచ్చిన. ఇది వైట్ ఒకటే, ఇది ఒకటే దేవదాస్ కలర్, తర్వాత నీకు లావెండర్ కలర్. ఇది త్రీ ఒక సెట్లో సిక్స్ పీసెస్ త్రీ కలర్స్ సహా నేను ఇస్తున్నా only five ninety nine rupees మాత్రమే madam. Challenging variety, challenging price సహా తీసుకొచ్చిన. ఇంకొకటి వెరైటీ చూడండి మేడం, మొత్తం పార్టీ వేర్ ఐటమ్స్. కలర్స్ చూడండి, పేస్టల్ కలర్స్. ఈ కలర్స్ కట్టుకున్న తర్వాత మన అక్క చెల్లెలు ఇంగ్లీష్లో hello hi how are you చెప్పాలి. అలాంటి కలర్స్, అలాంటి కాన్సెప్ట్, అలాంటి వెరైటీ అయితే తీసుకొచ్చిన నేనైతే. ఫస్ట్ అయితే లుక్ చూడండి, టోటల్లీ ఫెస్టివల్ వెరైటీ ఇది మనకి. శారీ లుక్ చూడండి, హెవీ బట్టా క్వాలిటీ. ఇక్కడ చూడు మీరు, టోటల్లీ ఇప్పుడు న్యూ జనరేషన్ కి న్యూ వెరైటీ కావాలంటే ఇలాంటి వెరైటీ అయితే తీసుకొచ్చిన. కొంగుకి హెవీ టజల్స్, ఫ్యాబ్రిక్ చూడండి మేడం, అబ్బాబాబాబా మళ్ళీ ఫ్యాబ్రిక్ ఉన్న ఇట్లాంటి all over sari design, blouse design చూడండి. ఇప్పుడు వరకు మార్కెట్లో రాలేదు అలాంటి డిజైన్ నేనైతే తయారు చేసిన. Sari design, sari blouse designs అబ్బాబ్బా సూపర్లో సూపర్. మొత్తం మగ్గం వర్క్ జాకెట్ ఉన్న ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి జాకెట్ తీసుకున్నా అంటే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ది ఖాళీ జాకెట్ ఉన్నాయి. ఇక్కడ చూడు, టోటల్లీ మగ్గం వర్క్ ఇట్లాంటి ఫ్యాన్సీ జాకెట్ ఉన్నాయి. ఇందులో కలర్ షేడ్ చూడండి, ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్. మన అక్క చెల్లెల కోసం నేను ఏం చెప్పినా సిక్స్ హండ్రెడ్ పైన ఖాళీ జాకెట్ ఉన్నాయి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం జస్ట్ మనకి ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే మేడం. ధమాకా ప్రైస్ ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్లో ఎంత మంచి వెరైటీ ఎవ్వరు ఇయ్యరు. ఇంకా ఒకటి పెస్టల్స్ కలర్లో, అబ్బా ఓహోహో super new variety, pure Rashmika silk పట్టు ఇది మనకి. ఫస్ట్ అయితే శారీ చూపిస్తా, తర్వాత ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. ప్యూర్ రష్మిక సిల్క్ పట్టు triple nine rupees, thousand fifty rupees అలా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైస్. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే ఇట్లాంటి జాక్ కొంగు ఉన్నాయి, మొత్తం కాంట్రాస్ట్ కొంగు, ఇట్లాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్, పెస్టల్ కలర్స్ లో టోటల్లీ డిఫరెంట్ వెరైటీ ఇది మనకి. ఆల్ ఓవర్ ఇట్లాంటి సిల్క్ శారీ. ఇందులో కలర్ షేడ్ చూడండి మేడం, కత్తి లాంటి కళ్ళు తిరగాలి, నోట్లో నీళ్ళు రావాలి అలాంటి కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. Price only four seventy five rupees మాత్రమే మేడం. ధమాకా ప్రైస్ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఇలాంటి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటే వెరైటీ చూడండి మేడం, ఏం ఐటమ్ తీసుకొచ్చిన అబ్బా మస్తు ఉన్నాయి. సూపర్లో super variety, super item, super colour, super design తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఇది వీడియోలో చూపించాలంటే పాసిబుల్ ఉండదు. మన అక్క చెల్లెలు చేసిన సపోర్ట్ చాలా మంచి ఉన్నాయి కాబట్టి నేను వీడియోలో కూడా చూపిస్తా ఈ వెరైటీ. ఒరిజినల్ ధర్మవరం ఐటమ్ ఇది మనకి two thousand two thousand five hundred అలా సెల్లింగ్ ఐటమ్ మన అక్క చెల్లెల కోసం నేను తీసుకొచ్చిన ధమాకా ప్రైస్. ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్, ఇట్లాంటి కొంగుకి design, all over sari design చూడండి మేడం ఎంత బాగుంది. మొత్తం నెమిలి డిజైన్స్ తో సహా. ఇక్కడ చూడు, కింద నీకు ఇట్లాంటి పెద్ద బార్డర్, పైన కూడా చూడండి ఎంత ప్రీమియం బార్డర్ ఉన్నాయి. All over original two D shade లో నేను ఇస్తున్న ధూమ్ ధడాకా ప్రైస్ తో సహా ఇట్లాంటి సిక్స్ సిక్స్ పీసెస్ the bundle ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా కలర్స్, చాలా డిజైన్. అబ్బా ఈ డిజైన్, ఈ కలర్ చూడండి మేడం. అబ్బా lavender colour super. Six pieces ఇస్తాడు ఉన్నాయి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. మీకు దసరాలో లాభం కావాలంటే ఈ వీడియో అసలుకి మిస్ చేయవద్దు. ధమాకా price six ninety nine rupees మాత్రమే madam. Only six double nine rupees లో టూ థౌసండ్ పైన నడుస్తుంది model. Six double nine rupees లో మన దగ్గర నుంచి తీసుకో. ఇక్కడ చూడు మీరు, ఏం కలర్స్, ఏం డిజైన్, ఏం వెరైటీ, ఏం ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన only Dharmavaram item six ninety nine rupees మాత్రమే. ఇంకొకటి వెరైటీ చూడండి మేడం. ఓహోహో, totally festival collection, pure space silk fabric పైన మగ్గం వర్క్ జాకెట్. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి, సూపర్ లో సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా. చాలా గ్రాండ్ ఐటమ్ తీసుకువచ్చిన. స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటే ఇలా ఉండాలి. ఇక్కడ చూడు, అబ్బా కింద బూసలు కూడా ఉన్నాయి, మొత్తం స్టోన్స్ తో సహా. స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఒక మీటర్ తీసుకున్నాం అంటే వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కానీ మీటర్. ఇక్కడ చూడు, అబ్బా మళ్ళీ ఇలాగా బట్ట ఉన్నాయి. ఇట్లాంటి all over sari space silk fabric. దీనికి జాకెట్ చూడండి మేడం. అలాగే సేమ్ ఫ్యాబ్రిక్ లో, సేమ్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో జాకెట్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, మగ్గం వర్క్ జాకెట్ ఎంతో బాగున్నాయి. ఓహో బ్యూటిఫుల్, సూపర్ లో సూపర్. ఇట్లాంటి మంచి జాకెట్. ఇందులో కలర్ షేడ్ చూడండి మేడం. ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. మీరు బట్ట వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కానీ బట్ట ఉన్నాయి. ఇలాంటి జాకెట్ సిక్స్ ఫిఫ్టీ పైన కానీ జాకెట్ ఉన్నాయి. నేను ఇస్తున్నా వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్. మన అక్క చెల్లెల కోసం స్పెషల్ సేల్లో జస్ట్ మనకి సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే మేడం. కేవలం సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో మగ్గం వర్క్ జాకెట్తో సహా మన దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా ఇప్పుడు పెస్టల్లో చాలా బాగుంది. ఇక్కడ చూడు, ప్యూర్ కంచి సాడీ ఇది మనకి ఫుల్ కంచి స్టైల్లో, రిచ్ కొంగు, రిచ్ బ్లౌజ్, పెస్టల్ కలర్స్ లో. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు, plain blouse, all over sari design చూడండి మేడం. అబ్బా ఎంత బాగున్నాయి, సిల్వర్ వివింగ్ తో సహా. దీంట్లో చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Two thousand two thousand five hundred పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్న ఒరిజినల్ కంచి టిష్యూ పట్టు sarees జస్ట్ మనకి సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే madam. Only seven forty nine రూపీస్లో హెవీ వెరైటీ, హెవీ క్వాలిటీ మన దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకొకటి వెరైటీ చూడండి, అబ్బా గులాబ్ జామున్, కలాఖండ్, తర్వాత రబడి మలై. ఏం కలర్స్, ఏం డిజైన్, ఏం వెరైటీ, ఏం కాన్సెప్ట్ తీసుకొచ్చినా ఇక్కడ చూడు మేడం. మొత్తం టోటల్లీ మీనాకారి స్టైల్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, ఎంత నీట్ ఫినిషింగ్ తో సహా శారీ చూడండి మేడం. ఇదే కూడా ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం తీసుకువచ్చిన తీసుకువచ్చిన ఖచ్చితంగా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, కమెంట్ కూడా పెట్టాలి. ఇక్కడ చూడు మొత్తం ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ కొంగు వస్తుంది. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మేడం. ఇట్లాంటి మొత్తం జెరీ స్టైల్లో ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. దీనికి కూడా షాకింగ్ ప్రైస్. ఈసారి కలర్స్ చూడండి మేడం, అబ్బా కళ్ళు తిరగాలి అలాంటి కలర్స్ ఉన్నాయి. సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. మన అక్క ఛానల్ కోసం నేను ఇస్తున్న ఒరిజినల్ వెరైటీ ఇదే కూడా సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే madam. Only seven forty nine rupees లో ఇలాంటి మంచి వెరైటీస్, మంచి కలర్స్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. వన్ పర్సెంట్ వెరైటీ చూపించిన ఇంకా చాలా వెరైటీస్ షాప్లో అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇలాంటి మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్లో కావాలి అంటే ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బాగా కమెంట్ కూడా పెట్టండి. Thanks for watching.